ఒక మహిళ బాగా చదువుకుంది, మంచి ఉద్యోగం చేసి సంపాదించగల సత్తా ఆమెకుంది. కేవలం ఈ ఒక్క కారణం చూపి విడిపోయిన భర్త తనకు భరణం ఇవ్వను అనొచ్చా? అసలు ఆమెను సోమరి అని పిలవడం కరెక్టేనా? ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఒక కీలకమైన తీర్పు ఈ ప్రశ్నలన్నింటికీ ఎలా సమాధానం చెప్పిందో ఈరోజు వివరంగా మాట్లాడుకుందాం. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం కదా, ముఖ్యంగా విడాకుల కేసుల్లో భరణం టాపిక్ రాగానే. ఆమెకంత చదువుంది గదా, ఓ ఉద్యోగం చేసుకోలేదా? ఇది చాలా కామన్ ఆర్గ్యుమెంట్. మరి చట్టం ముందు ఈ వాదన నిలబడుతుందా? అసలు న్యాయస్థానాలు దీన్ని ఎలా చూస్తాయి? ఒకసారి చూద్దాం. సరే, ఈ చర్చంతా ఎక్కడో గాల్లోంచి వచ్చింది కాదు. సరిగ్గా ఇదే పాయింట్ మీద ఢిల్లీ హైకోర్టు దాకా వెళ్లిన ఓ కేసుంది. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఈ కేసు కథేంటంటే, కింద కోర్టు అంటే ఫ్యామిలీ కోర్టు భార్యకు భరణం కట్టాలని భర్తను ఆదేశించింది. కాని భర్త ఒప్పుకోలేదు. ఆయన ఏకంగా హైకోర్టుకెళ్లాడు. ఆయన వాదనంతా ఒకటే, నా భార్య గృహిణి, ఓకే, తనకు ఆదాయం లేదు, అది కూడా ఓకే. కాని ఆమె బాగా చదువుకుంది కాబట్టి బయటికి వెళ్లి ఉద్యోగం చేయాలి, నా దగ్గర భరణం అడగకూడదు అని. చూద్దాం ఈ కేసులో హైకోర్టు ఏం తేల్చిందో. ఈ కేసులో ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న పదం గురించి తెలుసుకోవాలి. అదే మధ్యంతర భరణం, అంటే ఇంటరిమ్ Maintenance. అదేం పెద్ద కన్ఫ్యూజింగ్ విషయం కాదు, చాలా సింపుల్. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆ టైంలో భార్య తమ ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా కేస్ ఫైనల్ అయ్యేంత వరకు కోర్టు ఇచ్చే ఒక టెంపరరీ ఫైనాన్షియల్ సపోర్ట్ అన్నమాట. మరి ఈ కేసులో ఆ మొత్తమెంత? కింద కోర్టు నెలకు 35,000 రూపాయలు మధ్యంతర భరణంగా కట్టాలని చెప్పింది. సరిగ్గా ఈ 35,000 కట్టడానికే భర్త ఇష్టపడక హైకోర్టుకు వెళ్ళాడు. సో ఇప్పుడు మన ముందు రెండు కోణాలున్నాయి. ఒకటి భర్త వాదన, ఆమెకు సంపాదించే సామర్థ్యం ఉంది అని. రెండు, భార్య వాస్తవ పరిస్థితి. ఈ రెండింటి మధ్య సంఘర్షణే ఈ కేసుకు ఆయుఃపట్టు. భర్తేమంటున్నాడు? నా భార్యకి ఎంఫిల్ డిగ్రీ ఉంది, తలుచుకుంటే బోలెడంత సంపాదించగలదు, కాని ఇంట్లో సోమరిగా ఖాళీగా కూర్చుంది. ఇది ఆయన వాదన. మరి భార్యవైపు వాస్తవమేంటి? ఆమె కావాలనే తన ఇష్టప్రకారమే గృహిణిగా ఉండాలని నిర్ణయించుకుంది. ఆమెకు వేరే ఆదాయం లేదు, కాని కుటుంబాన్ని, ఇంటిని, అన్ని బాధ్యతల్ని తనే చూసుకుంటోంది. చూసారా, ఒకే మనిషి గురించి రెండు ఎంత వేర్వేరు వర్జన్లో. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ రెండు భిన్నమైన వాదనల్ని విన్న తర్వాత హైకోర్టు ఏం చెప్పింది, కోర్టు తీర్పు ఎలా ఉంది తెలుసుకుందాం. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే హైకోర్టు భర్త వాదనను పూర్తిగా నిక్కచ్చిగా కొట్టిపారేసింది.
ఈ తీర్పు మొత్తానికి గుండెకాయలాంటి వాక్యం ఇదొక్కటే. కోర్టేమందంటే, కేవలం సంపాదించే సామర్థ్యం లేదా పొటెన్షియల్ ఉన్నంత మాత్రాన భార్యకు మధ్యంతర భరణం ఇవ్వను అనడానికే అది సరైన కారణం కాదు. చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్ కదా? అంతేకాదు, కోర్టు భరణం అనే పదానికి ఇంకాస్త లోతైన అర్థాన్ని చెప్పింది. భరణమంటే బతకడానికి అవసరమైన మినిమం డబ్బు కాదు. పెళ్లి బంధంలో ఉన్నప్పుడు ఆమె ఎలాగైతే ఒక స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ని అనుభవించిందో, విడిపోయాక కూడా దాదాపుగా అలాంటి గౌరవప్రదమైన జీవితాన్ని గడిపే హక్కు ఆమెకు ఉందని కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అంటే చూడండి, ఈ తీర్పు కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు. మన సమాజంలో చాలా లోతుగా పాతుకుపోయిన ఒక వెనకబడిన ఆలోచనను కోర్టు సవాలు చేసింది. అదే చదువుకుని ఇంట్లో ఉండే భార్య సోమరి అనే అపోహ. ఈ విషయంలో కోర్టు వాడిన పదాలు కూడా చాలా పదునైనవి. బాగా చదువుకున్న ఒక మహిళ ఇంటిని చూసుకోవడానికి గృహిణిగా ఉంటే ఆమెను సోమరిగా కూర్చుంది అని అనడం ఒక స్టీరియోటైప్ మూసధోరణి మాత్రమే కాదు, ఇది దాదాపు స్త్రీద్వేషపూరితమని కోర్టు చాలా ఘాటుగా కామెంట్ చేసింది. అసలు గృహిణి పాత్రను తక్కువ చేసి మాట్లాడటాన్ని కోర్టు ఎలా లాజికల్గా ఖండించిందో చూడండి. స్టెప్ 1, బాగా చదువుకున్న మహిళ గృహిణిగా ఉండాలనుకోవడం ఆమె ఇష్టం, ఆమె హక్కు. స్టెప్ 2, ఆ నిర్ణయం సోమరితనం కాదు, అది కుటుంబానికి ఆమె అందిస్తున్న ఒక విలువైన కాంట్రిబ్యూషన్. స్టెప్ 3, ఇంటి పని అనేది జీతం లేని 24/7 ఉద్యోగం, అది కుటుంబం కోసమే. ఇక final and most important point, ఇన్నేళ్లు ఇంటి పట్టునే ఉండి కుటుంబ బాధ్యతలు చూసుకున్న భార్యను గొడవ రాగానే నువ్వు వెళ్ళి వెంటనే సంపాదించడం మొదలుపెట్టు అని ఆశించడం అస్సలు కరెక్ట్ కాదు అని తేల్చి చెప్పేసింది. ఓకే, కేసు సంగతి చూశాం, కోర్టు తీర్పు కూడా చూశాం. కాని దీని ప్రభావం ఆ ఒక్క జంటకే పరిమితం కాదు. ఈ జడ్జ్మెంట్ మన సమాజానికి, చట్టానికి ఎలాంటి ముఖ్యమైన విషయాలను చెబుతోందో ఒకసారి చూద్దాం. ఈ తీర్పు నుంచి మనం నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠాలేంటంటే, ఫస్ట్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నంత మాత్రాన భరణం పొందే హక్కు పోదు. సెకండ్, గృహిణి చేసే ఇంటి పనికి అంటే జీతం రాని శ్రమకు కూడా చట్టపరమైన విలువ ఉంది. థర్డ్, సంపాదించగలదు అనే పొటెన్షియల్ వేరు, సంపాదిస్తోంది అనే యాక్చువల్ ఇన్కమ్ వేరు, ఈ రెండూ ఒకటి కాదు. అన్నింటికంటే ముఖ్యంగా ఇంటి పనిని గృహిణుల శ్రమను తక్కువ చేసి చూసే మైండ్ సెట్కి ఈ తీర్పు ఒక గట్టి సమాధానం చెప్పింది. చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మన ముందొక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. జీతం రాని పనికి, ప్రత్యేకించి మహిళలు చేసే గృహశ్రమకు మన సమాజం ఎలాంటి విలువ కడుతోంది? అసలు ఎలాంటి విలువ కట్టాలి? ఈ ప్రశ్నతోనే ఈ చర్చను ముగిద్దాం. ఆలోచించండి.